Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. మనం ప్రతి ఏటా మే ఒకటిన అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం జరుపుకుంటున్నామన్న విషయం తెలిసిందే. మే డే జరుపుకునేందుకు ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి. ఆ రోజున కార్మికులు వారి హక్కులను గుర్తు చేసుకోవడం, సమాజానికి వారు చేసిన సేవలను గాను తగిన గుర్తింపు ఇచ్చి వారిని సన్మానించడం. కార్మిక దినోత్సవం మూలాలు పరిశీలిస్తే మనకు పంతొమ్మిదవ శతాబ్దంలో కనిపిస్తాయి. అప్పుడు అమెరికాలో కార్మికులు తమ హక్కుల కోసం పోరాడారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటిన దాదాపు రెండు లక్షల మంది కార్మికులు ఎనిమిది గంటల పనిదినాన్ని డిమాండ్ చేస్తూ భారీ సమ్మెకు దిగారు. అంతేకాకుండా చక్కటి పని వాతావరణాన్ని కల్పించడం, తక్కువ వేతనాలు, బాల కార్మికుల వంటి అంశాలపై కూడా పోరాటం చేశారు. అమెరికాలో ప్రారంభమైన ఈ ఉద్యమం అటు ఐరోపా దేశాలకు కూడా పాకింది. షికాగోలో హింసాత్మకంగా మారింది. షికాగోలోని హేమార్కెట్ స్క్వేర్లో జరిగిన శాంతియుత సమావేశంలో బాంబు పేలడంతో ఈ ఘటన విషాదకరంగా మారింది. ఈ ఘటనలో ఇటు పోలీసులు, అటు సమ్మెలో ఉన్న కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఇక చేసేదే లేక ప్రభుత్వం దిగొచ్చి పద్దెనిమిది వందల తొంభై నాలుగులో కార్మిక దినోత్సవం ఏర్పాటు చేస్తూ ఆ రోజు సెలవు దినంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల పదహారులో తొలిసారిగా రోజుకు ఎనిమిది గంటలు పని మాత్రమే అన్న డిమాండ్కు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ఇక భారత్లో మొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై మూడు మే ఒకటిన కార్మిక దినోత్సవం జరుపుకోవడం జరిగింది. మన దేశంలో ఇతర దేశాల కంటే ముందే కలకత్తాలో కార్మికుల పని గంటల కోసం హౌరా రైల్వే స్టేషన్లో పద్దెనిమిది వందల అరవై రెండులోనే సమ్మె చేశారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో తొలిసారిగా భారతదేశంలో మేడేను పాటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలో ట్రేడ్ యూనియన్ ఏర్పడడంతో అప్పటి నుంచి కార్మిక వర్గాల్లో చైతన్యం మొదలైంది. దీంతో మేడే పాటిస్తున్నారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐరోపా దేశాల్లో మే ఒకటవ తేదీని సెలవు దినంగా పాటించడం మొదలుపెట్టారు. అనంతరం అనేక దేశాలు ఇదే బాటలో నడిచాయి. చాలా దేశాల్లో కార్మికులకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలు ఆ రోజులోనే అమల్లోకి వచ్చాయి.